పెరుగును అనేది మనము దాదాపు ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు ఇలా చిలకడం చేయాలి. అప్పుడు మనకి దాంట్లో ఉన్న పెరుగు అనేది చిక్కగా అయిపోతుంది, కొంచెం మజ్జిగలాగా అయిపోతుంది. ఋతువుని బట్టి మారిపోతుంటుంది, కలర్ కానీ దాని టెక్చర్ కానీ స్మెల్ కానీ ఆ ఫ్లేవర్ కానీ అన్నీ డిఫరెన్స్ ఉంటుంది. ఈ రోజు ఇచ్చిన రై రేపు ఉండదు. నేను IT ఎంప్లాయీగా పనిచేసినా కూడా ఇట్లా ఉండదు కదా లైఫ్, చాలా భయానకం. Two years three years fifteen years తర్వాత ఏదో చేసుకుంటూ పోతాం అనుకుంటాం కానీ ఉండలేము అట్లా.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. నా పక్కన ఉన్న రైతన్న మీకు తెలిసే ఉంటుంది, chandu గారు. chandu గారితో ఇంతకుముందు మనం గిర్రావులకు సంబంధించి ఒక వీడియో చేసినాం. ఆ వీడియో ఎవరైనా చూడకపోయి ఉంటే ఐకార్డ్లో కానీ ఎండ్ స్క్రీన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఇస్తాను, చూసే ప్రయత్నం చేయండి. అయితే ఇక్కడ ఏంటంటే గిరావుల ద్వారా వచ్చిన పాలతోని పెరుగు చేస్తున్నారు, ఆ పెరుగుతోని మజ్జిగ చేస్తున్నారు, మజ్జిగతోని మనకు ఆల్రెడీ వెన్న వస్తుంది కదా, వెన్నను తీసుకుపోయి నెయ్యి చేస్తున్నారు. అంటే ఇదంతా ప్రాసెస్ కావడానికి టైం పడుతుంది. నెయ్యి చేయడానికి ఎంత టైం పడుతుంది అసలు? మిగిలిన పాలు నెయ్యి చేస్తున్నారా, టోటల్గా ఆవుల నుంచి వచ్చిన పాలు మొత్తం నెయ్యికే కేటాయిస్తున్నారా అనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ గ్రామం వచ్చేసి హస్నాబాద్ గ్రామం. ఇంతకుముందు కోడంగల్ మండలంలో ఉండేది, ఇప్పుడు దుద్యాల్ మండలము, vikarabad జిల్లా. పూర్తి వివరాలు chandu గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే chandu గారు.
నమస్తే.
ఇంతకుముందు మనము గిరావులకు సంబంధించిన వీడియో చేసినాం.
అవునండి.
అయితే మీరు ఆ గిరావుల నుంచి వచ్చిన పాలు మొత్తం ఈ నెయ్యికే కేటాయిస్తున్నారా, లేదా మిగిలిన పాలు అంటే వేరే వాళ్ళకు పోయంగా మిగిలిన పాలు మాత్రమే దీనికి కేటాయిస్తున్నారా?
లేదండి, మొత్తం పాలు మనము నెయ్యి చేసే ప్రాసెస్లోనే వాడుతున్నాం. నెయ్యి చేసే ప్రాసెస్ ఏంటంటే ముఖ్యంగా మనము బ్రహ్మముహూర్తంలో మాత్రమే చేయాలి. ఎందుకంటే పొద్దున చిలికితే వెన్న వచ్చిన వెన్నలో పోషకాలు అనేవి పుష్కలంగా ఉంటాయి. మనం పూర్వీకులు చూస్తే మనం చేసే పద్ధతి ప్రతి ఒక్క ఇంటిలో ఇది ఉండేది ఒకప్పుడు. నేను మా ఇంటిలో చూసి నేర్చుకున్నా, మా అమ్మ నాన్న చేసేవాళ్ళు చిన్న ఉన్నప్పుడు, ఇప్పుడు అనేది లేదు. ప్రస్తుతం అయితే నేను వాళ్ళ నుంచి నేర్చుకున్నది ఉన్నది కాబట్టి ఈ కవం కూడా మా ఇంట్లో ఇంత పెద్ద కవం లేదు, ఇది నేను చేయించిన చిన్న ఉండే, ఒక అది రెండు పీట్లు మూడు పీట్లు ఉంటుండే, ఇది ఐదు పీట్ల వరకు ఉంది.
నెయ్యి చేయడానికి మనకు కావాల్సిన పరికరాలు ఏమిటి అసలు?
మనకు కావాల్సింది ముఖ్యంగా ఈ కవం ఉంటే సరిపోతుంది.
ఈ కవం ఒకసారి ఓపెన్ చేయండి. ఇది ఆహా, ఓకే, ఇది కొంచెం పెద్ద సైజు ఉంది.
ఇది కవ్వము, ఇదేంద
ఇది ఏ చెక్కతో చేసినా పర్వాలేదా?
కింద అనేది ఈ చక్రం అనేది టేకు కర్ర వాడతాము. సో కొంచెం ఎక్కువ రోజులు వస్తుంది కాబట్టి దీనికి వచ్చేసి మనకి తుమ్మ, మంచి తుమ్మ అని వాడతారు మా సైడు. మంచి తుమ్మ కట్టే వాడడం జరుగుతుంది. మనం దీంతో ఏం చేస్తామంటే రోజు పొద్దున్నే చిలికితే ఏమవుతుందంటే పెరుగు చిలకాలి. పెరుగు చిలికిన తర్వాత ఒక పది నిమిషాలు పెరుగు చిలికిన తర్వాత దాంట్లో కొంచెం చల్లటి వాటరు, ఈ చలికాలం కాబట్టి పెద్దగా కుండ వాటర్ అయినా సరిపోతుంది.
ఓకే. అంటే కుండ అంటే గుర్తుకొచ్చింది, ఇప్పుడు మీరు బిందె పెట్టుకున్నారు కదా, దీని ప్లేస్లో చాలా మంది కుండ పెట్టుకుంటారు కదా.
అవును, అయితే కుండ పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనము కొంచెం హార్డ్గా చిలుకుతుంటాం కాబట్టి చిన్నగా ఉంటే ఇప్పుడు ఒక ఐదు లీటర్లు మూడు లీటర్లు రెండు లీటర్లకి కుండ సరిపోతుంది.
ఆహా, ఓకే.
ఈ పెద్దగా చిలికేటప్పుడు ఏమవుతుంది, దాని మీద ఎక్కువ ప్రెషర్ అప్లై చేస్తాం. దాన్ని ఇప్పుడు కుండ వచ్చే కుండలు కూడా అంత స్ట్రాంగ్ లేవు. దాంట్లో ఏమవుతుంది అంటే కుండ కొంచెం కదిలిపోయి పదిగి పలిగిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనం ఈ స్టీల్ మీదే వాడుతున్నాం. నెయ్యి చేసేది మాత్రం మట్టి కుండలోనే చేస్తాము. ఇవి రింగులు ఇట్లా వేసేసుకొని దాన్ని సెటప్ చేసేసుకొని ఇందాక చూపించాను కదా మీకు వీడియోలో, దాని మాదిరిగా మనం చిలకాలి.
ఎంతసేపు అట్లా?
మనం కెపాసిటీ, మనం పెరుగు ఎంత కెపాసిటీ తీసుకుంటాం, ఎన్ని లీటర్లు తీసుకుంటున్నాం, దానికి తగ్గట్టు మనం చిలకాలి. దాదాపు అయితే ఒక ఇప్పుడు ఒక పది లీటర్ల పెరుగు తీసుకుంటే దాదాపు ఒక పదిహేను నిమిషాలు పెరుగు చిలకాలి. దాని తర్వాత పదిహేను నిమిషాలు చిలికిన తర్వాత దాంట్లో ఒక మళ్ళీ రెండు అంతలు వాటర్, పదిహేను లీటర్లకు ఒక ముప్పై లీటర్లు వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఒక పదిహేను ఇరవై నిమిషాలు చిలకాలి. చిలికితే ఆటోమేటిక్గా వెన్న అనేది వస్తుంది. వచ్చిన తర్వాత మనము అప్పుడు పెరుగు అనేది మజ్జిగ కింద మారిపోతుంది, వెన్న పైన తేలుతుంది. ఆ వెన్న తీసుకొని మనం కడుక్కోవాలి, మంచిగా వాటర్ తోటి కడుక్కొని. ఇంకా మంచిగా ఏంటంటే ఆ వెన్నను తీసుకెళ్ళి మనం ఒక రెండు గంటలు వాటర్లో పెడితే దాంట్లో ఏమన్నా బ్యాక్ ఏమైనా క్రిమి కీటకాలు బ్యాక్టీరియా ఏమైనా ఉంటే అది మొత్తం కడిగేసినట్టు అయిపోతుంది. వెన్న అనేది ఆటోమేటిక్గా పైన తేలుతుంది. మనం ఆ వెన్నను తీసుకొని కుండలో పెట్టి కట్టెల పొయ్యి మీద కాసి చూపిస్తాం. ఇది ప్రాసెస్. అయితే దీని తర్వాత వచ్చిన మజ్జిగని ఏం చేస్తామంటే మనం ఆవులకి ఇస్తాం ఇదే మజ్జిగని.
ఇదే మజ్జిగ.
దీంట్లో అంటే ఇప్పుడు ఇది చిక్కగా ఉంది కాబట్టి దీనికి మళ్ళీ ఇప్పుడు ఇది ముప్పై లీటర్ల మజ్జిగ అంటే దీనికి ఒక ముప్పై లీటర్ల వాటర్ కలిపి నేను ఆవులకి ఇచ్చేస్తాను.
దీంట్లో కొద్దిగా వాటర్ కలుపుతారు.
ఇంకా మిగిలింది ఏమైనా ఉంటే కొంచెం ఇంటి చుట్టుముట్టు ఎవరైనా వస్తే వాళ్ళకి ఇస్తాను, లేదంటే మా ఇంట్లోకి సరిపడంత పెట్టుకొని రిటర్న్ మొత్తం ఆవులకి ఇచ్చేస్తాను.
ఇట్లా వ్యవసాయానికి ఏమన్నా ఉపయోగిస్తారా?
వ్యవసాయానికి ఉపయోగిస్తాను. ప్రస్తుతానికైతే ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి మేమేమి ప్రస్తుతం వర్షాకాలం మాత్రమే ఆ దేశీ విత్తనాల సైడ్ వెళ్తాను.
వేస్తారు.
రెడ్ రైస్ కానీ బ్లాక్ రైస్ అట్లా పండిస్తాము. మొత్తానికి ఏంటంటే పాలు తీసుకొని మనం వచ్చిన దాని ప్రాసెస్లో నెయ్యి చేసే ప్రాసెస్లో ఒక వెన్న మనం తీసుకొని రిటర్న్ మళ్ళీ ఆవులకే ఇచ్చేస్తాం. కాల్షియం అనేది ఈ మజ్జిగలో పుష్కలంగా ఉంటుంది. ఇంకా మనిషి వాస్తవంగా చెప్పాలంటే పాలు, పెరుగు, నెయ్యి తినే కన్నా ప్రతిరోజు మజ్జిగ తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. నేను అదే ఉద్దేశంతో ఇప్పుడు నా దగ్గర ఉన్న ఆవులకి నేను మజ్జిగ ప్రతిరోజు ఇస్తాను. అంటే అన్ని ఆవులు తాగాయి.
గిరావులు ప్రస్తుతం ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి?
ప్రస్తుతానికి నా దగ్గర ఆరు ఆవులు ఇస్తున్నాయి.
ఆరు ఆవులు
అవి కూడా తొమ్మిది నెలలు అవుతుంది. తొమ్మిది నెలలు గడిచినా కూడా పూటకి నాకు ఇరవై లీటర్లు వస్తున్నాయి.
ఇరవై లీటర్లు వస్తుంది. ఇరవై లీటర్లు అంటే మీరు ఇరవై లీటర్లు పెరిగే చేస్తున్నారా?
అవును,
ఈ ఇరవై లీటర్ల పాలకు నెయ్యి ఎంత వస్తుంది మనకు?
ఇరవై లీటర్ల పాలకి దాదాపు ఒక హాఫ్ కేజీ పైన వస్తుంది అంతే.
అంతే, హాఫ్ కేజీ పైన.
హాఫ్ కేజీ వస్తుంది ఒక్కొక్కసారి, ఒకసారి ఎక్కువ వస్తుంది, తక్కువ వస్తుంది. పదిహేను నుంచి ఇరవై లీటర్ల మధ్యలో మనకి హాఫ్ కేజీ నెయ్యి రావడం జరుగుతుంది. ఆవు తీసుకునే ఫీడింగ్ని బట్టి, ఆ ఫ్యాట్ కంటెంట్ని బట్టి కొంచెం హెచ్చు తగ్గులు ఉంటాయి. ముప్పై నుంచి ముప్పై ఐదు లీటర్ల మధ్యలో ఒక కిలో నెయ్యి తయారవుతుంది.
కేజీ ఎంత ఉంది నెయ్యి?
ప్రస్తుతానికి మూడు వేల కేజీ నేను ఇస్తున్నాను.
మూడు వేల కేజీ ఇస్తున్నాం.
అవును,
అంటే ఓన్లీ దేశీయ ఆవులు, అది గిరి ఆవులు మాత్రమే. గిరి ఆవుల పాలకే మార్కెటింగ్ తక్కువ ఉన్నది. సిటీ ఏరియాలో అయితేనే ఆ, పాలు ఎక్కువ తీసుకుంటారు. ఎందుకంటే అక్కడ కొంచెం ఆరోగ్యం ఆరోగ్యం అని కొంచెం హెల్తీ కోసం ఆలోచిస్తుంటారు కాబట్టి అక్కడ తీసుకుంటుంటారు.
అవును. అవును. అవును.
మరి మీరు మారుమూల ప్రాంతంలో ఉన్నారు కాబట్టి ఈ మార్కెటింగ్ అనేది ఎట్లా చేసుకుంటున్నారు అసలు?
అదే సమస్య ఏంటంటే మనం పట్టణాల్లో ఉంటే పాలు అమ్ముకోవచ్చు, పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు.
ఉమ్.
మనం ఉండేది ప్యూర్ విలేజ్లో.
ఉమ్.
సో మనకి పాలు అంటే ప్రతి ఇంటికి మ్యాక్సిమం చాలా చౌకగా అంటే అందుబాటులో ఉంటాయి.
ఉమ్.
మనం ఈ పాలను తీసుకెళ్ళి దేశీ పాలు అంటే వెళ్ళి అమ్ముకోవడం అంటే కొంచెం కష్టతరమైన పని.
ఉమ్. ఉమ్.
మనం ఏం చేస్తామంటే అందుకోసమే మనకు గిట్టుబాటు రావాలి అంటే నెయ్యి చేయాలి. పట్టణంలో లేము, ఇంటింటికి వెళ్ళి అమ్ముకోవడానికి అవకాశం ఉండదు.
ఉమ్. కాదు. అవును.
మనం ఉండేది ఊళ్ళల్లో కాబట్టి మనకు ఊళ్ళల్లో ఎలా అంటే ఈ పాలు మనము దానికి తగ్గట్టు తీసుకోరు ఎవరు. ఇప్పుడు దాదాపు డెబ్బై ఎనభై రూపాయలు అంటే కూడా ఎవరు తీసుకునే పరిస్థితి లేదు.
లేదు.
అందుకనే మనం నెయ్యి చేస్తున్నాం.
ఉమ్.
నెయ్యి చేసి మనకు నమ్ముకు మనం నమ్మిన రైతులకు, మనం నమ్మిన వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది,
ఉమ్. ఎవరైతే మనల్ని నమ్మి వస్తున్నారో వాళ్ళకి ఇస్తున్నారు.
ఇవ్వడం జరుగుతుంది అంతే.
ఉమ్.
ఇప్పుడు మన ప్రస్తుతం ఏంటంటే నా ఆరోగ్యం, నా మా కుటుంబం ఆరోగ్యం, నన్ను నమ్ముకున్న వాళ్ళకి నా వంతు కృషిగా నేను వాళ్ళకి అందిస్తున్నాను.
ఉమ్.
బయట ఎట్లయిపోయిందంటే అంత కల్తీ. ఇప్పుడు వనస్పతి, డాల్డా అని ఎన్నో కల్తీ పదార్థాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
వాటి వాటి వల్ల ఏమవుతుందంటే మంచిగా చేసే వాళ్ళని కూడా గుర్తించట్లేదు.
ఉమ్.
ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చామంటే మనం చాలా ఎన్నో ఒడిదుడుకులు ఒడుకు ఫేస్ చేసి రావడం జరిగింది.
ఉమ్.
మనకేమవుతుందంటే జనాల్లో ఏడ చూసినా కల్తీ. ఇప్పుడు మేము ముఖ్యంగా ఏంటంటే నెయ్యిలో కల్తీ చేయడం ఒక అలవాటుగా మారిపోయింది.
అవును. ఉమ్.
అందుకే నాకు ఎవరైనా ఫస్ట్ కాల్ చేస్తే అడిగే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే నెయ్యి కల్తీనా, కల్తీ ఏమైనా ఉందా, మంచిదే కదా.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే వాళ్ళకెవరో నేను తెలియదు, నేనెవరో వాళ్ళకి తెలియదు, ఒక నమ్మకంతో మాత్రమే తీసుకుంటాను.
అవును. అవును.
అందులో ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా నెయ్యి అనేది ప్రతి ఋతువుకి నెయ్యి టెక్స్చరు, కలరు అనేది మారిపోతుంటుంది.
ఓకే.
ఆవును బట్టి ఆవుకు ఆవుకు తేడా చాలా ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళు తీసుకున్న నెయ్యి ఒకలాగా ఉంటుంది, అంటే అది స్వచ్ఛంగానే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఒక్కొక్కసారి ఏమైందంటే పైన ఆయిల్ ఆయిల్ వస్తుంది, కింద కొంచెం గడ్డి గట్ మన రవ్వ రవ్వ గట్టి ఉంటుంది.
ఉమ్. అవునవును.
అది ఋతువుని బట్టి, అది ఆవు తీసుకున్న ఫీడింగ్ని బట్టి మారిపోతూ ఉంటుంది.
ఉమ్.
కొందరు ఏం చేస్తారంటే ఇది వాళ్ళు బయట ఏదో కల్తీ ఏదో చూసి ఉంటారు, ఒక ఒక మైండ్లో ఉంటారు, నెయ్యి అంటే ఇలాగే ఉండాలి, స్మెల్లే రావాలి అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన అన్నీ మనం ఇవ్వలేము.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే మనం న్యాచురల్గా ఇస్తున్నాం, వాళ్ళు ఒక ఎక్స్పెక్టేషన్లో ఉంటారు, దానికి తగ్గట్టు అయితే మనం ఇవ్వలేం.
ఉమ్.
ఎందుకంటే ఆవు ఏమి ఇస్తుందో అదే ఇస్తాం, ఆవు తీసుకున్నది ఫీడింగ్ని బట్టి అది వస్తుంటుంది.
అదే. ఉమ్.
కొందరు ఏం చేస్తుంటారంటే ఇప్పుడు సమ్మర్లో నెయ్యి కలర్ అనేది కొంచెం ఎల్లో కలర్ ఉంటుంది, ఈ రెయిన్ సీజన్లో ఒకలాగా ఉంటుంది, మళ్ళీ ఈ వింటర్ సీజన్లో ఒకలాగా ఉంటుంది.
అవును. ఉమ్.
అది జనాలకు అర్థం కాదు.
ఉమ్.
ఏమి ఇంతకుముందు ఇచ్చినప్పుడు ఏమో ఎల్లో కలర్ ఉండే, ఇప్పుడేమో కొంచెం వైట్ వైట్గా ఉంది, కలర్ మాత్రమే చూస్తారు.
ఉమ్. వాళ్ళు కలర్ మాత్రమే చూస్తారు.
బయట ఇచ్చే వాళ్ళు ఏంటంటే దాన్ని డిజైన్ చేసి మంచిగా బయటికి ఏమో యాడ్ చేసి ఫ్లేవర్స్ యాడ్ చేసి బయటికి ఇచ్చేస్తుంటారు, దానికి అలవాటు పడిపోయి ఉంటారు.
<laughs> ఉమ్.
మనం ఇచ్చేది ఏంటంటే న్యాచురల్గా వంద సంవత్సరాలు అయినా సరే ఈ నెయ్యి అనేది పాడవదు, దానికి ఎక్స్పైరీ డేట్ అనేది ఉండదు.
ఉమ్. అవును. అదే. ఉమ్.
సో ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని చాలామందితోటి ఇబ్బందులు కూడా ఉంటాయి ఇప్పుడు, ఎందుకంటే నమ్మకంతో కూడి కూడుకున్నది కాబట్టి.
ఉమ్. ఉమ్.
నెయ్యి తినే వాళ్లకు మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కరెక్ట్ చెప్పాలంటే కొంచెం old age above sixty plus ఉన్న వాళ్ళు కరెక్ట్ క్యాచ్ చేస్తారు. నా దగ్గర నెయ్యి తీసుకున్న వాళ్ళు వాళ్ళు పర్ఫెక్ట్గా చెప్తారు.
అవును.
బిలో ఫిఫ్టీ ఆ ఫార్టీ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి తెలియదు కాబట్టి మనం చెప్పాలి, తప్పదు.
అదే.
ఋతువును బట్టి మారిపోతుంటుంది, కలర్ కానీ దాని టెక్చర్ కానీ స్మెల్ కానీ ఆ ఫ్లేవర్ కానీ అన్నీ డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఈ రోజు ఇచ్చిన నెయ్యి రేపు ఉండదు, ఎందుకంటే వాతావరణం ఎఫెక్ట్. ఇప్పుడు నేను మీకు నెయ్యి ఇస్తాను, గడ్డగట్టి రవ రవ ఉంటుంది, మీరు కొంచెం ఎండలకు తీసుకెళ్ళండి, ఆయిల్ ఆయిల్ అయిపోతుంది. కొంచెం మళ్ళీ మీరు దాన్ని కొంచెం చల్లటి ప్రాంతంలోకి తీసుకొస్తే గడ్డ కట్టిపోయినట్టు ఉంటుంది. ఎందుకంటే అది రూపాంతరం చెందుతుంటుంది, ఎప్పుడు ఒకే విధంగా ఉండదు.
అదే.
అది చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన నేను. జనాలకి ఇవ్వడము, వాళ్ళు తీసుకొని మళ్ళీ ఇలా ఇలా ఎందుకుంది అలా ఎందుకుంది అంటే రకరకాల డౌట్లు ఉంటాయి.
డౌట్లు
అదే ఇప్పుడు ఏదో షాప్కి వెళ్తారు, వాడు ఏది ఇచ్చినా సరే ఏది కల్తీ కలిపినా సరే ఆటోమేటిక్గా తీసేసుకుంటారు, ఏం క్వశ్చన్ చేయరు.
తీసుకుంటారు,
అడిగే అడిగితే కూడా రెస్పాన్స్ కాడు, ఎవరిని అడగాలో కూడా తెలియదు వాళ్ళకి.
వాడు రెస్పాన్స్ కాడు. అదే.
ఇలాంటి సిచ్యువేషన్ మనం ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ క్వాలిటీ తోటి మనం మనకు సాధ్యమైనంత వరకు ప్రకృతి వ్యవసాయం ద్వారా వచ్చినటువంటి ఫీడింగే ఇస్తున్నాం.
మరి మీరు టోటల్గా దీని మీద ఎంతమంది పని చేస్తారు మీరు?
నేను, నా భార్య, ఇంకా వచ్చేసి మేమిద్దరమే చేసుకుంటాం ప్రస్తుతానికి. ఇప్పుడు ఎందుకంటే మాకు ఇది తప్ప ఇంకో పని లేదు. పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు పొద్దుస్తమానం ఇదే. పొద్దున లేవడం,
కొద్దిగా రిస్క్తో కూడా కూడుకున్నది కదా.
రిస్క్ అంటేనే లైఫ్, లైఫ్ అంటేనే రిస్క్. ఇప్పుడు ఎందుకంటే రిస్క్ ఉంది అని చెప్పేసి మనం వెనక్కి వదిలేస్తే మనం ఆరోగ్యంగా ఉండలేం. ఎందుకంటే మనం కష్టపడితేనే దాంట్లో ఫలితం ఉంటుంది. సుఖంగా కూర్చుంటే మనకేం దొరకదు. కానీ మనకేంటంటే ఇది మనం ఒక ఇంట్రెస్ట్, దాని గోమాత మీద ఒక ప్రేమతోటి వచ్చినాం. ఎందుకంటే మనం ఇది అనుభవిస్తేనే చెప్పగలుగుతాం.
అదే అదే.
గోమాత మనం తిండి పెడుతుంటే అది మనం చూసుకునే ఆప్యాయత కానీ, అది ఇచ్చే రిఫ్లెక్షన్ కానీ మనం అనుభవిస్తేనే చెప్తాం తప్పిస్తే మనుషుల కన్నా ఈ ఆవులతో ఉండడము చాలా సంతో చాలా సంతోషం, ఉత్తమం కూడా అదే అను.
చాలా సంతోషం, ఉత్తమం కూడా.
ఎందుకంటే ఇలాంటివి మనం, అందుకే నేను వర్కర్ను కూడా పెట్టుకోలేదు. వాటికి సేవ చేస్తుంటే నాకు ఇంకొంచెం ఎనర్జీ వస్తుంది. అవి తింటుంటే, అవి వాటికి ఫీడింగ్ ఇస్తుంటే మనకు అవి వచ్చి మీద పడిపోతుంటాయి.
అదే.
ఈ ఇది ఇవి చూపించే ఆప్యాయత అనేది మనకి ఇంకెక్కడ దొరకదు. ఆ కష్టంలోనే సుఖం ఉంది. మనకేమంటుందంటే కష్టం అనుకుంటారు కానీ కష్టం మంచిగా ఆవులకు గోసేవ చేసుకొని వాటిని మంచిగా చూసుకుంటూ ఉంటే వాటి వా అవి నన్ను పోషిస్తున్నాయి, వాటి మీద నేను ఆధారపడి బతుకుతున్నా. దానివల్ల ఏమవుతుందంటే మనకు తెలియని ఒక తృప్తి వస్తుంది.
అదే.
మనం ఇట్లా పడుకోగానే నిద్ర వచ్చేస్తుంది. మనం నేను IT ఎంప్లాయీగా పనిచేసినా కూడా ఇట్లా ఉండదు కదా లైఫ్, చాలా భయానకం. అంటే మనము జీవితాన్ని ముందలకి వేసుకుంటూ ఏదో two years three years fifteen years తర్వాత ఏదో చేసుకుంటూ పోతాం అనుకుంటాం కానీ ఉండలేము అట్లా. ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో మనం ఏం చేస్తున్నాం, మనం మనం బతికే బతుకు ఎలా ఉంది, రియలిస్టిక్గా ఉందా, ఏదో వర్చువల్గా బతుకుతున్నాం అనేది. అది వర్చువల్ లైఫ్, I T work అనేది. ఇది రియల్ లైఫ్లో మనం ఒకరికి మనం తినే ఫుడ్ ఇస్తాం, నెయ్యి ఇస్తున్నాం, వాళ్ళు వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ మనకు చాలా లైఫ్కి
మరి మీ ఇద్దరికి మీరు అనుకున్నట్లు వస్తుందా లేదా?
ఖచ్చి ఖచ్చితంగా వస్తుంది. ఒక మనిషికి కావాల్సింది ఏంది, కనీస అవసరాలు మనకు అవి అవి మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు నేను నా భార్య పనిచేస్తున్నాం. నేను చేసే కన్నా నా భార్య చేసే పని ఎక్కువ వాస్తవంగా చెప్పాలంటే. నాది ఫిజికల్ యాక్టివ్. ఎందుకంటే ఈ నెయ్యి చేసేదంటే అంత ఆషమాష అయితే కాదు. పాలు కాగబెట్టడానికి ఒక మూడు గంటలు పోతుంది. పెరుగు చిలికి దాని అంటే నేను పెరుగు చిలికి దగ్గర కొంచెం సపోర్ట్ చేస్తాను. ఆ తర్వాత నెయ్యి కాచడం, దాన్ని కడగడము, అబ్బో చాలా ఉంటుంది. చిన్న చిన్న వర్క్స్ నెయ్యి చేసే ప్రాసెస్లో కడగడం అనేది, దాన్ని క్లీన్గా పెట్టుకోవడం, బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి, మనకేంటంటే డబ్బులు ఆశించైతే రావద్దు.
మీరు మంత్లీకి ఎన్ని లీటర్ల నెయ్యి తయారు చేస్తున్నారు?
అప్రాక్సిమేట్లీ నా దగ్గర ముప్పై కేజీలు వస్తుంది.
ముప్పై కేజీలు.
ముప్పై కేజీలు వస్తుంది.
మీకు అయ్యే ఖర్చు ఎంత? మీకు మిగిలి ఎంత మిగులుతుంది?
సగం ఖర్చులు పోతాయి, సగం సగం ఆ ఖర్చులు ఆవులకు పోతాయి, సగం మిగులుతాయి, ఇంకా అది మనకు సరిపోతాయి.
సగం ఖర్చు. మరి dairy farm, ఏ dairy farm అయినా, ఆవులదైనా గేదెలదైనా ఇంకో ఆవులదైనా dairy ఫామే. మరి dairy ఫామ్లో నష్టాలు వస్తున్నాయంటారు, అది ఎందుకనేది మీరేమన్నా చెప్పగలుగుతారా?
ఆశ అండి, అంతే, ఇంకేం చెప్పలేం. మనం మనిషి ఇప్పుడు సపోజ్ మనకి ఏముందంటే ఏదో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వస్తారు, మంత్లీ నాకు లక్ష రూపాయలు రావాలని వస్తారు. అలాంటి వాళ్ళు నష్టాలే కోరుకుంటారు. నాకు అలాంటి ఆశ ఏం ఉండలేదు. ప్రస్తుతం ఉన్న దానికైతే నా దగ్గర వచ్చే ప్రొడక్షన్కి ఉన్న కస్టమర్లకి సరిపోతుంది. సో నేను దానివల్ల సర్వైవ్ అవుతున్నా చాలు. ఇప్పుడు నా కస్టమర్లే నా దేవుళ్ళు, కరెక్ట్ చెప్పాలంటే.
ఆహా, అంటే మీరు ఎక్కువ ఉత్పత్తి చేయాలనుకుంటలేరు, ఆ ఇబ్బంది పడాలనుకుంటలేరు. ఎందుకంటే ఎక్కువ ఉత్పత్తి చేసినప్పుడు, అంటే ఎక్కువ మనం ప్రొడ్యూస్ చేసినప్పుడు మనకు ఎక్కువ కస్టమర్స్ కావాలి.
పాడాలనుకుంటున్నాను. అవును,
ఆ కస్టమర్స్ని వెతకాలంటే టైం పడుతుంది. ఒకవేళ మనం అనుకున్నట్లు ముందు ముందు జరిగితే మనం చేసుకోవచ్చు.
అంతే అంతే.
విన్నారు కదా మన chandu గారు చెప్పిన వివరాలు. మొత్తం మీద గిరావులతో dairy farm పెట్టి కూడా ఏ విధంగా సక్సెస్ కావచ్చో, కేవలము అంటే కొంతమంది ఏమనుకుంటారు, ఆవులతో dairy farm పెట్టడం అంటే పాలు పోయడమే అనే కాన్సెప్ట్ మీద ఉంటారు. పాలు పోయడమే కాదు, బై ప్రొడక్ట్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పాలు తీసుకున్నాడు, తోడేస్తే పెరుగు అయింది. పెరుగు అయినప్పుడు మనం పెరుగు మనం డైరెక్ట్ అమ్ముకోవచ్చు, లేదా అన్నకెళ్ళి కొద్దిగా డైరెక్ట్ అమ్ముకోవడానికి తీసుకొని మిగతాది మనం ఇట్లా చిలకడం వల్ల మనకు మజ్జిగ అవుతుంది. ఈ మజ్జిగ నుంచి మనకేమొస్తుంది? వెన్న వస్తుంది. వెన్న వచ్చినా వెన్న తీసుకుపోయి ఆటోమేటిక్గా నెయ్యి నెయ్యి తయారవుతుంది. ఆ విధంగా కూడా మనము చేసుకోవచ్చు. అంటే ఇది మొత్తం ఒక ప్రాసెస్ కాబట్టి పాలు మీరు పోసుకోలేనప్పుడు మీరు పెరుగు తయారు చేసుకోవచ్చు. పెరుగుకైతే ఏడబోయినా తీసుకుంటారు కదా.
మనకేంటంటే సింపుల్, టౌన్కి దగ్గర ఉంటే పాలు అమ్ముకోవచ్చు. ఊళ్ళల్లో ఉండి మనము పాలు అమ్ముకోలేము స్టేజ్ వస్తే మనం నెయ్యి చేసుకోవాలని ఫిక్స్ అయిపోయి మనం దానికి తగ్గట్టు కస్టమర్లని వెతికి పట్టుకోవాలి. ఇప్పుడు మీ ఛానల్ ద్వారా నేను పది మందికి చెప్పగలుగుతాను. ఎవరికైనా నెయ్యి అవసరమైతే నాకు కాల్ చేస్తారు. ఇది ఒక రకమైన జనాలకి మనం చేరే అప్రోచ్.
అదే
సో ఈ విధంగా మనము జనాలతోటి కాంటాక్ట్ అయ్యే సిచ్యువేషన్ సిచ్యువేషన్ క్రియేట్ క్రియేట్ చేసుకొని మనం వాళ్ళకి దగ్గర రావాలి.
క్రియేట్ చేసుకోవాలి.
అంటే ఇది ఒక్కటనే కాదు, ఇంకా చాలా ఉన్నాయి.
అంటే గిరావులతో కూడా ఒకవేళ పాలు మనం పోసుకోలేనప్పుడు ఈ విధంగా బై ప్రొడక్ట్స్ చేసి నెయ్యి వరకు తయారు చేసుకొని మనము సొంతంగా మన ఆలోచనతో మార్కెటింగ్ చేసుకోవచ్చు అనే విషయాలు మనకు chandu గారు తెలియజేయడం జరిగింది. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే.
నమస్తే.